హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, నేను ఎంతో కష్టపడి ఇష్టంగా కొన్నటువంటి నల్లపూసల చైన్ అండి ఈరోజు మీకు చూపిస్తున్నాను. మనకు నల్లపూసల దండ అనేది ఒక సెంటిమెంట్ అండి. నాకైతే సెంటిమెంటే. ఖచ్చితంగా పెళ్ళైన వాళ్ళు చిన్న నల్లపూస అయినా మెడలో ధరించాలి, పెళ్ళి అయినారనే గుర్తుగా నల్లపూసలు ధరించాలి అన్నటువంటి సెంటిమెంట్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే మేము వాటిని కొనాలంటే మాత్రం మా దగ్గర డబ్బు లేదు. గోల్డ్ది వేసుకోవాలనే కల మాలో అయితే అలా కలలాగానే మిలి మిగిలిపోయింది అన్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను నెలకు నేను వారానికి ఐదు వందల రూపాయల చొప్పున మనీని సేవ్ చేసి పొదుపు చేసి నా సొంత డబ్బులతో నేను కొన్నటువంటి ఈ నల్లపూసల చైన్ అండి. సింగిల్ స్టెప్పు నల్లపూసల చైను. ఈ టిప్ మీరు ఫాలో అయినారంటే, నేనైతే వన్ ఇయర్కే లోపలనే కొన్నానండి దీన్ని. మీరు కూడా ఈ టిప్పు ఫాలో అయినారంటే, నేను చెప్పిన పద్ధతి ఫాలో అయినారంటే మీరు కూడా వన్ ఇయర్ లోపలే కొంటారు. మీ కలను నెరవేర్చుకోవచ్చండి ఈజీగా. మనం ఇంట్లోనే ఉంటూ మేము ఎటువంటి ఉద్యోగం చేయలేకున్నాం, మేము ఏదైనా కొనాలంటే మా దగ్గర డబ్బు లేదు అని చెప్పకుండా మనకిచ్చినటువంటి పాకెట్ మనీతోనే, మనకి ఖర్చులకు ఇచ్చినటువంటి మనీతోనే మనం ఈ విధంగా సేవ్ చేసుకొని పొదుపు చేసుకొని మనం గోల్డ్ అయితే ఈజీగా కొనొచ్చండి. మీరు గోల్డ్ కొనాలా అని అనుకున్న వెంటనే మీరు రోల్డ్ గోల్డ్ కొనడం మాత్రం మానేయండి. ఈ రోల్డ్ గోల్డ్ వాటి కోసమని ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో బ్లాక్ బీడ్స్ అని చూపిస్తూ ఉంటారు. వాటిని వాటికి మనం అట్రాక్షన్ అయిపోయి ఏం చేస్తున్నామంటే వాటిని కొనే విషయంలో మనం గోల్డ్ కొనలేకపోతున్నామండి. అలా కాకుండా చౌకర్లని పెద్ద పెద్ద ఎక్కువ రేట్లు ఉన్నాయండి. నేను మొన్న వెళ్ళినప్పుడు చూసినాను, మా పాప బర్త్డే ఉందని ఏదన్నా ఒక చిన్న వస్తువు కొందామని వెళ్తే ఒక చిన్న చౌకర్ అడిగితే సీజెడ్ అంట ప వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు చెప్తున్నారండి. నేను వద్దని తెచ్చుకోలేదు, ఊరికే జస్ట్ అలా చూసి వచ్చాను. అలా మీరు ఇలా బ్లాక్ బీడ్స్ కావాలన్నా సీజెడ్ అని చెప్పి మనకు వెయ్యి రూపాయల నుంచి ఎనిమిది వందల వరకు చెప్తారండి. నాకైతే తెలియదు, నా దగ్గర ఉంది కదా అనేసి నేనేం కనీసం చూడను కూడా చూడలేదు.
అలా కాకుండా మనం అదే వెయ్యి రూపాయలు సేవ్ చేసుకున్నామంటే మనకు గోల్డ్ అయితే మనకు కొనొచ్చండి. ఇంకా మనం అలా సేవ్ చేసుకొని పెట్టుకున్నామంటే ఎప్పుడో ఒకసారి గోల్డ్ రేట్ తగ్గుతుంది. అలా తగ్గినప్పుడు మనము కొన్నామంటే మనకు ఎంతో కొంత బెనిఫిట్ కూడా తప్పకుండా ఉంటుందండి. ఇంకా నేను కొన్నదైతే ఇది ఫైవ్ గ్రామ్స్ నేను కొన్నానండి. నేను కొన్నప్పుడు మాత్రం నేను కొని కూడా త్రీ ఇయర్స్ అవుతుంది. గోల్డ్ రేటు నలభై వేలేమో ఉంది అప్పుడు గోల్డ్ రేటు. ఇంకా నేను ఎలా కొన్నాను అన్నది మాత్రం నేను చూపిస్తానండి. చూడండి, నేను గోల్డ్ నల్లపూసల దండ కొనాలి అని నా మనసులో అనుకున్న వెంటనే ప్రతి నేను ప్రతి వారంలో ఐదు వందల రూపాయలనైతే సేవ్ చేస్తూ వచ్చానండి. అంటే నెలకు వచ్చేసి నేను నెలకు నాలుగు వారాలు ఉంటాయి కదండి, నెలకు వచ్చేసి నేను నాలుగు వేల రూపాయలనైతే పొదుపు చేశాను. అలా నేను ఒక్క సంవత్సరానికే ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే నేను పొదుపు చేయగలిగినానండి. ఇంకా అప్పుడు రేటు గోల్డ్ రేటు నలభై వేలు ఉంది కాబట్టి నేను ఐదు గ్రాములు కొన్నాను కాబట్టి నాకు ఇరవై వేలకు వచ్చేసింది. ఇంకా ఐ మనకు రిమైనింగ్ నాలుగు వేలు వచ్చేసి జిఎస్టీ మేకింగ్ ఛార్జెస్ వాళ్ళు తీసుకున్నారండి. ఇంకా ఇప్పుడు మనం కొనాలంటే మాత్రం డెబ్భై వేలు గోల్డ్ రేట్ ఉంది మ్యాక్సిమం. ఈ మనం ఫైవ్ గ్రామ్స్ మనం కొనాలంటే వన్ ఇయర్ లోపల ముప్పై ఐదు వేలు, తర్వాత ఐదు వేలు జిఎస్టీ మనకు దాదాపు నలభై వేల వరకు మనకు వస్తుందండి. ఈ నలభై వేల రూపాయలు మనం వన్ ఇయర్లో ఎలా సేవ్ చేయాలంటే, నేనైతే అప్పట్లో నెలకు రెండు వేల రూపాయలు అయితే పొదుపు చేయగలిగినాను. మీరైతే మూడు వేలు అయితే మూడు మూడు మనం నెలకు మూడు వేలు పొదుపు చేసినామంటే ముప్పై ఆరు వేలు అవుతుందండి. అలా కాకుండా మూడు వేల ఒక్క వందను మనం పొదుపు చేయగలిగినామంటే దాదాపు మనకు నలభై వేల చిల్లర అయితే అవుతుంది. ఇంకా ఈ నలభై వేల చిల్లరను మనము ఫైవ్ గ్రామ్స్ వస్తుంది కదండి, ఫైవ్ గ్రామ్స్ను మనము కొనుక్కోవచ్చు. అలా కాకుండా మూడు వేలు మేము పొదుపు చేయలేమంటే మాత్రం ఈ రెండు వేలతోనే మనము నలభై ఎనిమిది వేలు టూ ఇయర్స్ మనం చేసినామంటే మనకు నలభై ఎనిమిది వేలు అయితే మనకు వస్తుంది. ఇంకా మనకు ఫైవ్ గ్రామ్స్ కావాలంటే మనకు నలభై వేలు కావాలని చెప్పాను కదా, ముప్పై ఐదు వేలు గోల్డ్, ఐదు వేలు జిఎస్టీ, మనకు నలభై వేలు పోను ఇంకా ఎనిమిది వేలు ఉంటుంది. ఆ ఎనిమిది వేలకు కూడా మనము రిమైనింగ్ అందులోనే కలిపేసుకొని మనము గోల్డ్ కొనుక్కోవచ్చండి ఈజీగా. ఈ వేలో మీరు ప్రతి నెల ఐదు వందల రూపాయలు మీరు ప్రతి వారం ఐదు వందల రూపాయలు సేవ్ చేసినారంటే గోల్డ్ అయితే ఖచ్చితంగా కొనుక్కోవచ్చండి. వన్ ఇయర్ లోపలనే ఈ బ్లాక్ బీడ్స్ అనేది ఈజీగా కొనుక్కోవచ్చు. పల్లెల్లో ఉన్న వాళ్ళైనా కానీ ఈ పద్ధతిని మీరు ఫాలో అయినారంటే మీరు స్కీమ్ కట్టాల్సిన అవసరం లేదండి. మళ్ళీ మనం స్కీమ్ కట్టాలా, అక్కడ ప్రతి నెల మా దగ్గర ఒక్కో నెల ఉంటుంది ఒక్కో నెల ఉండదు అని మీరు అనుకోవచ్చు. అలా కాకుండా మన దగ్గరే మనము ఒక హుండీ పెట్టుకొని మనము డబ్బు పొదుపు చేసుకున్నామంటే మనమైతే గోల్డ్ అయితే ఈజీగా కొనొచ్చండి. మన కలను అయితే తప్పకుండా నెరవేర్చుకోవచ్చు. సామాన్యులు కూడా ఇంట్లోనే ఉంటూ ఉద్యోగం చేయకపోయినా మనకిచ్చినటువంటి పాకెట్ మనీతో మన కలను అయితే నెరవేర్చుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా కలను నెరవేర్చుకున్నాను. ఈ బ్లాక్ బీడ్స్ కొనాలన్నటువంటిది నాకు కలగా ఉండేది, తప్పకుండా కొనాలి అని. అందుకని నేను ఏదో ఒక పద్ధతిని అయితే పొదుపు పద్ధతిని ఉపయోగించి నేను అయితే గోల్డ్ కొంటుంటానండి. అప్పుడప్పుడు మనకి ఇలా గోల్డ్ రేటు కూడా తగ్గుతుంటుంది కదా, అలా తగ్గినప్పుడు కూడా మనం పొదుపు చేసుకున్నామంటే డబ్బులు ఈజీగా వెళ్ళి మనము షాప్కి వెళ్ళి గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. ఇంకా ఈ చైను నేను కొని త్రీ ఇయర్స్ అయింది కదా, ఇప్పుడైతే డెబ్బై వేలు గోల్డ్ రేట్ ఉంది కాబట్టి మనం కొద్దిగా ఎక్కువ మనీని పొదుపు చేయగలిగితే వన్ ఇయర్లో కొనగలుగుతాము. అలా కాకుండా మేము టూ ఇయర్స్లో కొంటామంటే ఓకేనండి. మీకు ఒక ప్లాన్ అనేది ఉండాలి తప్పకుండా. మేము ఎన్ని గ్రామ్స్ కొనాలి, ఎన్ని తులాలు కొనాలి, ఎంత వెయిట్లో కొనాలి, తర్వాత మనము కొనేది ఎన్ని రోజులకు కొనాలి, ఎన్ని సంవత్సరాలకు కొనాలి అనేది ఒక ప్లాన్ ఉన్నదంటే తప్పకుండా మనం సంవత్సరానికి, నేను సంవత్సరానికి కొనాలి అని అనుకున్నాను కాబట్టి మంత్లీ టూ థౌజండ్ అయితే సేవ్ చేసి నేను ఇది కొన్నానండి. ఒకేసారి అంటే చాలా కష్టము మన శాలరీలో నుంచి ఒకేసారి తీసి కొనాలంటే. అలా కాకుండా ప్రతి నెల మనం రెండు వేలు ఇలా పొదుపు చేసుకొని కొన్నామంటే ఈజీగా మనమైతే కొనేస్ కొనేసుకోవచ్చండి. కొన్ని పెద్దగా కష్టం అని కూడా అనిపించదు. ఇప్పుడున్నటువంటి గోల్డ్ రేట్ ప్రకారం అయితే మనం కొనడం చాలా కష్టం. ఇలా పొదుపు పద్ధతిలోనే అయితేనే కొద్దిగా ఈజీగా మనం కొనగలుగుతామండి. ఇంకా చూసారు కదండి ఈరోజు నా బ్లాక్ బీడ్ చైన్ యొక్క వీడియో పొదుపు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా గోల్డ్ కొనాలనేటువంటి ఆశతో ఉంటారు. కానీ మా దగ్గర ఒకేసారి అంత డబ్బు లేదు, నలభై వేలు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అయితే ఐదు గ్రాములు కొనాలనే మనకు నలభై వేలు కావాలి. కాబట్టి ఇలా మనము ప్రతి నెల పొదుపు పద్ధతిని పాటించి ఈజీగా మనము సామాన్యులు కూడా, మధ్యతరగతి వాళ్ళం కూడా గోల్డ్ అయితే కొనేయచ్చండి. ఇంకా అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంతేనండి ఈరోజు వీడియో. ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్.